Hi friends, good morning. ఇంతకుముందు వీడియో చూశారు కదా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు వచ్చి మాది గ్రీన్ సాలెడ్. గ్రీన్ సాలెడ్ అంటే ఎలా ఉంటుంది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది గ్రీన్ సాలెడ్ అనమాట. ఇందులో మనకి కీర దోసకాయ, టమాటా, ఇంకా ఆనియన్ ఉన్నాయి. ఇందులో కొంచెం చాట్ మసాలా కూడా వేసి పెడతారు. ఇది మనం నేను కొంచెం హెల్తీగా ఉండడానికి కారణం కూడా ఇందులోను కాంప్లెక్స్ ఉన్నాయి చూడండి, పాలు ఇంకా కాంప్లెక్స్ ఇవి. నేను ఇలా డైట్ ఫాలో చేస్తానండి రోజును. నాకైతే చాలా హెల్తీగా ఉంటుందండి. బ్రెడ్ కూడా చాలా బాగుంది. ఇందులో టమాటా ముక్కలు, కీర దోసకాయ ముక్కలు ఉన్నాయి చూడండి, అమేజ్ అండి. కానీ కొంతమందికి కీర దోసకాయ అంత ఇష్టం ఉండదు. ఇందులో చాట్ మసాలా ఉంటుంది కదండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి. ఇది తినేసిన తర్వాత ఈ కాంప్లెక్స్ అనేది పాలు నేను తాగుతానండి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఈ రోజుల్లో మనకి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో మన లైఫ్లో కూడా మన పిల్లలకు కాబట్టి మనం ఏదైనా కానీ వాళ్ళకి మంచి మంచి సొల్యూషన్ చెప్పగలం. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన ఫ్యామిలీ బాగుంటారు, అలాగే మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కూడా బాగుంటారు. కాబట్టి నేను చెప్తున్నది ఫాలో అవుతున్నారో లేదో నాకు తెలియదు, బట్ నేను చేసే చిట్కాలు మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Okay, bye friends.